మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించె.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాక్య భాగము కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయంలో సజీవులుగా ఉంచి నీ మాటలు వినటానికి మాకు ఇచ్చిన మంచి మనస్సును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులో ఉంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్య భాగము కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఈ లోకంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు మనుషులమైనటువంటి మనము అనేక విషయాల్లో సమృద్ధి కోసం వెతుకుతూ ఉంటాం. సమృద్ధి కలిగి ఉండటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ఎంతో కష్టపడుతూ ఉంటాం. ఏంటి అంటే సమృద్ధి కావాలి అని వెతుకుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఎరిగినటువంటి మనము, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనము దేని కోసము వెతకాలి అంటే, దేని కోసము సమృద్ధి కోసం వెతకాలంటే దేవుని వాక్యము మనలో సమృద్ధిగా ఉండే విధంగా మనము నివసింపనివ్వాలి. దేవుని వాక్యము చేత మన హృదయము నింపబడాలి. దేవుని మాటల చేత మన హృదయం నింపబడాలి. ఎంతవరకు నింపబడాలి అంటే సమృద్ధిగా, సమృద్ధిగా, సమృద్ధిగా మన హృదయం అంతా కూడా దేవుని వాక్యము చేత నింపబడాలి. కానీ ఈ లోకంలో మనం చూసినట్లయితే ఆర్థిక సమృద్ధి కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, లేదా ఇంకా అనేక సమృద్ధుల కోసం ఎంతో కష్టపడుతూ ఉంటాం, ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. ఎంత కష్టపడినా, వాటి కోసం ఎంత ప్రయాసపడినా సమృద్ధి అనేది మనకి ఉండదు. ఏదో ఒక లోటు మన జీవితంలో కనిపిస్తూనే ఉంటుంది. కానీ దేవుని వాక్యాన్ని మన జీవితంలో, మన హృదయంలో సమృద్ధిగా నింపుకున్నప్పుడు ఆ వాక్యము మనల్ని జీవింపచేస్తుంది. ఆ వాక్యమే మనల్ని అన్ని విషయాల్లో సమృద్ధిలోనికి నడిపిస్తుంది. ఎప్పుడైతే దేవుని వాక్యము చేత మనం నింపబడ్డామో ప్రతి విషయములో కూడా వాక్యము చేత మనము సమాధానము చెప్తూ ఉంటాం. వాక్యముతో మనము సాతానుని ఎదిరించగలం. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఆ యొక్క ఉపవాసం ఉన్నప్పుడు ఆ యొక్క సాతాను వచ్చి తనని అడిగినప్పుడు ఇదంతా నీకు ఇచ్చేస్తాను, నా క్రాళ్ళకు మొక్కు, ఇలా రకరకాల మాటలు సాతాను దేవునితో మాట్లాడినప్పుడు దేవుడు వాక్యంతో సమాధానం చెప్తాడు. ఎందుకంటే దేవునిలో వాక్యము సమృద్ధిగా ఉంది. ఆయనే వాక్యమై ఉన్నాడు కాబట్టి ఈ లోకానుసారమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి మాటలు మాట్లాడకుండా దేవుని వాక్యము చేత ఆ యొక్క సాతానుతో మాట్లాడినట్లుగా మనం చూస్తాం. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని వాక్యము వలన జీవిస్తాడు అని. ఆ విధంగా మనము సమాధానము చెప్పాలంటే మన సమస్యల్లో వాక్యాన్ని చేత ఎదిరించాలి అంటే, మన ఇబ్బందుల్లో వాక్యాన్ని చేత ఎదిరించాలి అంటే మనం ఏమి కలిగి ఉండాలంటే సమృద్ధి కలిగి ఉండాలి. ఏ విషయంలో సమృద్ధి కలిగి ఉండాలి? క్రీస్తు వాక్యము. క్రీస్తు వాక్యము మనలో సమృద్ధిగా ఉండాలి. ఎప్పుడైతే క్రీస్తు వాక్యము చేత సమృద్ధితో మనం నింపబడ్డామో మనకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్య, మనకు ఎదురయ్యేటువంటి ప్రతి ఇబ్బందిని వాక్యము ద్వారా ఎదిరించగలం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్యం ద్వారా దాన్ని ఎదిరించగలం, దాని మీద పోరాటం చేయగలము. ఎప్పుడో తెలుసా? మనలో సమృద్ధిగా వాక్యం ఉన్నప్పుడు. మనము దేనికోసం ప్రయాసపడాలి అంటే మన హృదయంలో, మన జీవితంలో దేవుని వాక్యము సమృద్ధిగా ఉండాలి. సమృద్ధిగా ఉండాలి అంటే వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉండాలి, వాక్యాన్ని వినివారిగా ఉండాలి. ఎప్పుడైతే మన హృదయము వాక్యముతో నిండిపోయిందో, మన జీవితము వాక్యముతో నిండిపోయిందో, మనము ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా వాక్యముతో సమాధానం చెప్పగలము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకానుసారమైన మాటలు, ఈ లోకానుసారమైన సమాధానాలు కాదు, కానీ వాక్యము చేత మనం సమాధానము, వాక్యము చేత మనం ఎదిరించగలము. కాబట్టి ఈ వాక్యం ఏంటంటే మనమందరము కూడా దేనికోసము మనం ప్రయాసపడాలంటే మనలో వాక్యము సమృద్ధిగా ఉండటానికి మనము ప్రయత్నము చేయాలి. ఆ విధంగా చేసినప్పుడు మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి, మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. మనము అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాలి అంటే మనలో క్రీస్తు వాక్యము ఎలా ఉండాలి అంటే సమృద్ధిగా ఉండాలి. మనమందరము కూడా అటు వాక్య సమృద్ధి కలిగి ఉండటానికి దేవుడు కృప చూపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యంలో సమృద్ధి కలిగి ఉండాలని మాతో మాట్లాడ. అవును ప్రభా, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మేము అనేక విషయాలలో సమృద్ధి కోసం వెతుకుతూ ఉన్నాము, కానీ నీ వాక్యాన్ని సమృద్ధిగా వెతకలేకపోతున్నాం. నీవు మాలో ఉన్నటువంటి లోపమును మాకు తెలియజేసినందుకు వందనాలు. నీ వాక్యము చేత మేము నింపబడి నీ వాక్య సమృద్ధిలో మేము జీవించే కృపను, కనికరమును మాకు దయచేయమని అడుగుతూ ఉన్నాం. ఈ సమయంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలందరి కోసం ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. వారికి సంపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతా ఉన్నాను. సిలువ రక్తంలో ప్రతి బిడ్డను తాకమని అడుగుతా ఉన్నాను ప్రభా. దేవాతని వారికి శక్తికి మించినటువంటి అనారోగ్యము చేత, శరీర బలహీనతల చేత వారు బాధపడుతుండగా దేవాతని ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి స్వస్థపరచమని యేసు నామములో అడుగు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.